ఎంతమంది దేవుని యొక్క అగ్ని చేత తాకబడ్డారు? చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపడతాం. హల్లెలూయా. ఈ అగ్ని గొప్ప కార్యాలను చేస్తుంది. ఈ యొక్క అగ్ని గొప్ప కార్యాలను చేయబోతుంది. అగ్ని చేత తాకబడినటువంటి వారు, పరిశుద్ధాత్మ సన్నిధిని అనుభవించినటువంటి వారు, వారి జీవితంలో ఒక నూతనమైనటువంటి కార్యాలను చూడబోతారు అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. హల్లెలూయా. మోషే గొర్రెలు మేపుతూ ఉన్నాడు, తన మామ మంద అయినటువంటి యిత్రో గొర్రెలను. ఆ సమయంలో పొదలో అగ్ని ప్రత్యక్షమైన తర్వాత మోషే మామ మందను మేపుతూ గొర్రెల కాపరిగా ఉన్నాడా, ఇజ్రాయెల్కు నాయకుడయ్యాడా? అమ్మా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అదే అగ్ని, మనల్ని తాకిన అగ్ని, మన మధ్యలో ప్రత్యక్షపరచబడిన అగ్ని మన స్థితిగతులను, మన పరిస్థితులను, మనలను మార్చబోతూ ఉన్నది, మార్చబోతూ ఉన్నది, మార్చబోతూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అదే సమయంలోనే యెషయా ప్రవక్త ఒక దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద దేవుడు ఆసీనుడైనట్లు, 24 పెద్దల చేతను 4 జీవుల చేతను దేవుడు కొనియాడబడుచు ఉన్నట్లు, ఆ దూతలకు 6 రెక్కలు ఉన్నట్లు, 2 రెక్కలతో తమ ముఖమును, 2 రెక్కలతో తమ కాళ్లను, 2 రెక్కలతో దేవునిని ఎగురుతూ స్తుతిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క దర్శనాన్ని చూచినప్పుడు, దైవ దర్శనాన్ని ఎప్పుడైతే చూచాడో తన జీవితంలో ఉన్నటువంటివి లోపాలు, తన జీవితంలో ప్రవక్త అయిన పెద్ద ప్రవక్త. ఈ బైబుల్ అంతా ఒక ఎత్తు అయితే యెషయా గ్రంథమే ఒక ఎత్తు. యెషయా గ్రంథాన్ని ఏమంటారు అంటే లిటిల్ బైబిల్, అంటే చిన్న బైబిలు. ఈ బైబిల్ ఎంత గొప్పదో, ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ గ్రంథము ఎంత గొప్పదో, అన్ని సత్యాలు, మర్మాలు, ప్రవచనాలు అందులో ఇమర్చబడినటువంటి లేఖన భాగాలు అందులో ఉంటూ ఉన్నవి. హల్లెలూయా. ఆ ప్రవక్త ఎప్పుడైతే అత్యున్నతమైన సింహాసనం యొక్క దర్శనాన్ని, దేవదూతల దర్శనాన్ని, ఆ యొక్క దేవదూతలు దేవుణ్ణి స్తుతించి ఆరాధించే దర్శనాన్ని చూచాడో, ప్రియులారా, వెంటనే తన యొక్క జీవితంలో ఉన్నటువంటి లోపములన్నీ కూడా బయలుపరచబడుతూ ఉన్నాయి. ఆ సమయంలో నేను ప్రవక్త కదా, నేనేమి తప్పు చేశానని అనుకోవట్లేదు. Praise the lord. బయలుపరచబడ్డ వెంటనే ఆయన పసిపిల్లవాడులాగా, అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడనే, అయ్యో నేను అపవిత్రమైనటువంటి జనుల మధ్యలో నివసిస్తూ ఉన్నానే అని విలపిస్తూ ఉన్నాడు. విలపిస్తూ ఉన్నప్పుడు అక్కడ పవిత్రపరిచేటువంటి అగ్ని బలిపీఠం దగ్గర మండుతూ ఉన్నది. వెంటనే దేవుని యొక్క దూత ఆ బలిపీఠము దగ్గర ఉన్నటువంటి కారు నిప్పును తీసుకొని వచ్చి యెషయా యొక్క పెదవులకు తగిలించినాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో కూడా అనేకులు ఒప్పుకున్నప్పుడు, అనేకులు అయ్యా నేను అపవిత్రమైన పెదవులు, ఆలోచనలు, జీవితము కలిగిన వ్యక్తిని విలపించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ అగ్ని మీ పెదవులను, మీ ప్రాణాత్మ దేహ శరీరములను కాల్చివేసి ఉంటున్నది. హల్లెలూయా. దూత అడుగుతుంది, ఎవరు వెళ్తారు, నేను ఎవరిని పంపాలి అన్నప్పుడు ఎప్పుడైతే కాల్చబడ్డాడో వెంటనే లేచి నేను వెళ్తాను, నన్ను పంపు అన్నప్పుడు దూత చెప్తూ ఉంది, ఈ ప్రజలు, ఈ ప్రజలు, ఈ ప్రజలు దేవునిని చూస్తూ ఉన్నారు కానీ దేవుని కార్యాలను ఎరగని వారిగా ఉన్నారు. దేవుని కార్యాలను గురించి వింటూ ఉన్నారు కానీ వారి చెవులు మందముతో ఉన్నాయి, వారు క్రొవ్వు పట్టి ఉన్నారు అని వాక్యం చెప్తుంది. నేను కాదు. ఒక్కసారి మీకు డౌట్ ఉంటే నేను చూపిస్తాను. యెషయా గ్రంథము 6వ అధ్యాయానికి మన లేఖన భాగాలను మనం తిప్పుదాం. ఈరోజు నా యొక్క అంశము అది కాదు, బట్ పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉంచినాడు కాబట్టి నేను ఆ లేఖన భాగాలను మీకు తెలియజేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. 6:6 చదవండి అమ్మా, 5 నుంచి చదవండి. అయ్యో నేను అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైనటువంటి
జనుల మధ్యను నివసించు వారను నేను నశించితిని. రాజు సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించెను. ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు
నీ పాపములకు ఎస్ మా, నీ దోషము చెప్దామా?
నీ దోషము
పాపమునకు ప్రాయశ్చిత్తము, మన దోషములు తొలగిపోయెను. అంతకుముందు చూస్తూ ఉంటున్నాము, ఆయన అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జనుల మధ్యలో నివసించుచున్నాను. నేను ఏమైతున్నాను? అపవిత్రమైన పెదవులు ఉన్నప్పుడు, అపవిత్రమైనటువంటి స్వభావం మనలో ఉన్నప్పుడు, అపవిత్రమైన ఆలోచనలు మనం ఉన్నప్పుడు, అపవిత్రమైన జనుల మధ్యలో మనం నివసిస్తూ ఉన్నప్పుడు మనం ఏమైతూ ఉన్నామంట? నేను నశించి తిని. అక్కడ రాయబడి ఉందా అమ్మా? ఉన్నదా లేఖన భాగము? నేను
రాజును సైన్యములకు అధిపతినగు యెహోవాను నేను కన్నులారా చూచితినను.
అనుకొంటిని అని ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో వెంటనే నిప్పు తీసుకుని వచ్చి తగిలించినప్పుడు ఇది దూత చెప్తుంది, ఇది తగిలింది కదా నీ నోటికి, నీ పెదవులకు, ఇది నీ పాపములకు, నీ దోషములు. Very good. 32వ కీర్తన ఏమని సెలవిస్తుంది? 32వ కీర్తన మొదటి వచనము,
తన అతిక్రమములకు
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు.
పరిహారం తన పాపమునకు ప్రాయశ్చిత్తము
హల్లెలూయా, హల్లెలూయా కదా. ప్రభు చెప్తున్నాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము, తన అతిక్రమములకు ప్రాయశ్చిత్తము నొందిన పరిహారము నొందినవాడు ధన్యుడు. పరిహారము నొందాలి, ప్రాయశ్చిత్తము చేయాలి అంటే మనం ఏమేమో చేయాల్సిన పని లేదు. పాపమునకు ప్రాయశ్చిత్తము కావడానికి మన కొరకై యజ్ఞ బలి పశువుగా 2024 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభు పరలోకమును సమస్త వైభవాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. వచ్చినటువంటి ప్రభువు మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన మనుషుల యొక్క పాపములను విడిపించడానికి దేవాది దేవుడై ఉండి అమరత్వంలోను సమీపింపరాని తేజస్సులోను వసించే ప్రభు అయ్యుండి ఆయన సశరీరుడుగా ఈ లోకానికి రావడం జరిగింది. ఆకారమందు మనుష్యుడుగా కనపడి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నట్టుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మన జన్మ పాపములకు, మన కర్మ పాపములకు, మన జీవితంలో చేసినటువంటి, ముందు చేసినటువంటి, చేయబోయేటువంటి వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో మనము చేసిన, చేయుచున్న, చేయబోయేటువంటి ప్రతి పాపానికి 2000 సంవత్సరాల క్రితమే నా యేసు క్రీస్తు మన కొరకై యజ్ఞ బలి పశువుగా ఆయన కల్వరి శిలువలో మన నిమిత్తము ఆయన ఏమి చేసినాడు అంటే ప్రాయశ్చిత్తాన్ని చేసి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్తమైన దుర్నీతి నుంచి మనలను విడిపించి మనలను పవిత్రపరుస్తుంది యేసు రక్తం. ఆ రోజు చిందించిన రక్తం ఈ రోజుకు కూడా అది సజీవముగా ఉంది, ప్రాణముతోనే ఉంది, అది ఏరులై ప్రవహిస్తూ ఉంది. ప్రతి పాపాన్ని శుద్ధి చేసేటువంటి శక్తి ఆ రక్తానికి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ మాటలు చెప్తూ తొలగిపోయింది, నీ పాపానికి ప్రాయశ్చిత్తమైంది అని. అప్పుడు నేను ఎవరిని పంపుదునా, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా నేను వింటిని. విని ఏమంటున్నాడు ఈ ప్రవక్త? అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని ఏమంటమ్మా? దేవుని యొక్క వాక్యాన్ని, సత్యవాక్యాన్ని ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మాట్లాడాలని నిత్యము వింటూ ఉన్నాం. కానీ ఆ వాక్యాన్ని మన జీవితంలో గ్రహించడము లేదు. ఆ వాక్యాన్ని గురించి గ్రహింపు మనకు లేదు. నిత్యము చూచుచుందురు కానీ అమ్మా తెలుసుకొన కొందరు నిత్యము వింటూ ఉంటారు. మనం ఈ విధంగా జీవించాలి, దేవుని పిల్లలు మనం ఈ విధంగా బ్రతకాలి, మనం వెళ్తూ ఉన్నామంటే ఒక పత్రికలాగా మనం ఉండాలి, క్రీస్తు రాయబారులము అని మనం వింటూ ఉంటాము. కానీ ఏం చేయడం లేదంట. ఏమ్మా తెలుసుకోవడము లేదు. ఇంకా అదే పాపపు బ్రతుకు, పాపపు జీవితం, రోత జీవితం. అందుకే ఈరోజు మన మధ్యలో పరిశుద్ధాత్మ అగ్ని సంచరిస్తూ ఉంది. ఆ అగ్ని నేను వేడుకో, నీ ప్రాణాన్ని, ఆత్మను, శరీరాన్ని, మూలుగులను, పెదవులను, ఆలోచనలను, తలంపులను, చూపులను, వినికిడిని, తాకిడిని, ప్రవర్తనను, ప్రతి దానిని శుద్ధి చేసేటువంటి అగ్ని, శుద్ధి చేసే అగ్ని, పరిశుద్ధమైన అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధపరిచే అగ్ని మన మధ్యలో ఉన్నది, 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 ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రవక్త ఎప్పుడైతే అగ్ని చేత కాల్చబడలేదో, నేను అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైన జనుల మధ్యలో నేను నశించి తిని. నువ్వు పాపానికి ప్రాయశ్చిత్తం కాలేదే అనుకో, నీ దోషాలు తొలగిపోలేదే అనుకో, నీ అతిక్రమములకు విడుదల కలగలేదనుకో, నీవు నశించేటువంటి జనాంగములో ఆ గుంపులో నువ్వు చేర్చబడి ఉన్నావు. నీవు నశించడము నా దేవునికి ఇష్టము లేదు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అన్నటువంటి వాక్యము సత్యమును పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అని నమ్మినటువంటి వారందరూ కూడా ఆ వాక్యాన్ని విశ్వసిద్దాం. ఆ వాక్యము ప్రకారంగా దేవా, నన్ను వెతికి రక్షించడానికి నువ్వు ఈ లోకానికి వచ్చావు, నా కోసమే నువ్వు కల్వరి సిల్వలో బలియాగమయ్యావు. నా పాప విమోచన కొరకు, నా శాపం యొక్క విమోచన కొరకు, నా పాపం యొక్క ప్రాయశ్చిత్తం కొరకై నువ్వు కల్వరి సిల్వలో యాగమై రక్తం కార్చావు. నీ రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నానయ్యా. విన్నాను కానీ గ్రహించకోకుండా ఉన్నాను, నిన్ను చూచినాను కానీ తెలుసుకోకుండా అదే జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను. తండ్రి, ఈ ఆరాధనలో, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవా, నన్ను నీవలే చేయాలని, నేను నీవుండే స్థలములో ఉండాలని, నేను కూడా తండ్రి యొక్క కుడి పార్శ్వన కూర్చోవాలని ఆశపడి నన్ను లేఖనాలతో సరిచేస్తూ ఉన్నావయ్యా. నన్ను క్షమించు అని వేడుకుందామా? Thank you Lord. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఇక్కడ చూస్తూ ఉన్నాం 10వ వచనం, వారు కన్నులతో చూచి, అమ్మ చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేత, అమ్మా వారి చెవులు మందపరిచి వారు కన్నులు మూయించమని. చూడండి, ఆ జనులతో యెషయాను వెళ్ళి చెప్పు, మీరు నిత్యము వినుచూ ఉన్నారు కానీ మీరు ఏం చేయట్లేదు కదా. తాగకూడదు అని వింటాము కానీ ఏం చేస్తాము అమ్మా? అవునా? ముట్టకూడదు అని వింటాము, ఏం చేస్తాము? వినకూడదు అని వింటాము, ఏం చేస్తాము? వెళ్ళకూడదు అని వింటాము, ఏం చేస్తాము? అవునా? అందుకే ఇక్కడ రాయబడి ఉంది, మీరు నిత్యము ప్రతి ఆదివారము ప్రతి శుక్రవారము సెల్ ఫోన్లో మీరు వాక్యాలు ఓపెన్ చేసినప్పుడు దేవుని యొక్క వాక్యాలను మీరు చదువుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, వర్తమానాలు వింటూ ఉన్నారు, కానీ మీరు ఏం చేయట్లేదు, గ్రహింపక ఉన్నారు. నిత్యము మీరు చూచుచూ ఉన్నారు కానీ తెలుసుకొన కొందరు వారి కన్నులతో చూచి చెవులతో విని హృదయంలో గ్రహించి మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు, స్వస్థత పొందకపోవునట్లు వారి హృదయము దేనితో నిండిందంట? దేనితో నిండిందంట? దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనం లోతుగా వెళ్ళినట్లయితే వారి హృదయాలు, యెహెజ్కేలు ప్రవక్త చెప్తాడు, వారి హృదయాలు కురువిందము వలె క్రొవ్వుతో నింపబడ్డాయంట. కానీ ప్రియులారా, ఆ అగ్ని కరిగిస్తుంది, ఆ అగ్ని మనల్ని మారుస్తుంది. ఆ పరిశుద్ధాత్మ అగ్ని అయినటువంటి దేవుడు మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటికైనా మనం ఏం చేయాలి? మనస్సు మార్చుకోవాలి, సమాధానంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, పరిశుద్ధతను కలిగి ఉండాలి, నీతి కలిగి మనం జీవించాలి. మన నోటి మాట, మన హృదయ ధ్యానము దేవుని యొక్క దృష్టిలో అంగీకారంగా యోగ్యమైనటువంటి వారిగా మనము జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క నిమిషం మనం మోకరిద్దామా? ఇంకా దాచబడినవి, మరుగైనవి, ఈ విధంగా మనస్సు మార్చుకోకుండా క్రొవ్వుతోను కురువిందంతోను మనము ఉన్నట్లయితే, దేవా నీ సన్నిధిలో నా పాపమునకు ప్రాయశ్చిత్తము, నా అతిక్రమములు నా దోషములు తొలగిపోన్నట్లుగా నాయన పరిహారము నాకు దయచేయమని వేడుకుందామా? ఒక 2 నిమిషాలు చేతులెత్తి అడగండి, సిగ్గుపడొద్దండి. ఓ రా బాబా బాబా.
Thank you Lord. మా పాపములన్నీ క్షమించినందుకై, మా పాపములకు ప్రాయశ్చిత్తం అయినందుకై, మా దోషములు తొలగిపోయినందుకై దేవా మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా సంకటములన్నీ కుదుర్చబడ్డాయి. మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.